హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. Welcome to my channel Kashi Mahadev three two six. ప్రస్తుతం టైం వచ్చేసి టెన్ ట్వంటీ త్రీ అవుతుంది, టెన్ ట్వంటీ త్రీ. సో మేము ప్రజెంట్ మణికర్ణిక ఘాట్కి వెళ్ వెళ్తూ వెళ్తున్నాము. అయితే వెళ్ళడానికి ఒక కారణం ఏంటంటే, ఇప్పుడు అర్ధరాత్రి ఆదివారం అర్ధరాత్రి పన్నెండు గంటలకు వెళ్ళడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఈ సౌత్ ఇండియాలోనే ట్రెండ్ అవుతున్నటువంటి మ్యాటర్ వచ్చేసి అఘోరి శ్రీనివాస్ గురించి మనం అసలు అతను నిజమైన అఘోరియా కాదా అని చెప్పేసి కనుక్కోమని చెప్పి మా ఫ్రెండ్ మాకు కాల్ చేయడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, మేము ఇక్కడే రీసెంట్గా మేము శ్రీ లక్ష్మీ బాలాజీ హోమ్ స్టే అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల కోసం ఉచిత భోజనం, అలాగే అతి తక్కువ ధరలో రూమ్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనే విషయం మీకు ఆల్రెడీ తెలుసు. అయితే ఇక్కడ ఉన్నటువంటి నిజామాబాద్ నుంచి నా ఫ్రెండ్ ఫోన్ చేసి నన్ను అడగడం జరిగింది, మీరు ఉండేది కాశీలోనే కదా, కాశీలో అతి ప్రాముఖ్యమైనటువంటి శ్మశానాలు కాలుతున్న ప్లేసు మణికర్ణిక ఘాట్. ఆ మణికర్ణిక ఘాట్లో అర్ధరాత్రి ఆదివారం పూట మరి అఘోరీస్ ఎక్కువ తిరుగుతుంటా అంటారు, అది నిజమేనా? మరి ఈ శ్రీనివాస్ కూడా కొన్ని సిచ్యువేషన్లో చెప్పారు, అఘోరి శ్రీనివాస్ అర్ధరాత్రి పన్నెండు గంటలకు మేము శవాలు కాలుతున్న శవాన్ని భో భోజనంగా మేము తీసుకుంటాం, అదే మా ఆహారం అని చెప్పేసి. అది నిజమా కాదా అనేది ఒకసారి చెక్ చేయడానికి ఇప్పుడు ప్రజెంట్ వెళ్తున్నాము. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. సో ఫస్ట్ టైం అనమాట మేము వెళ్ళడం. మణికర్ణిక ఘాట్కి చాలాసార్లు డే టైంలో వెళ్ళినాం, కానీ నైట్ పన్నెండు గంటలకు అనేది ఇప్పుడు ఇప్పటివరకు వెళ్ళలేదు. సో ఫస్ట్ టైం వెళ్తున్నాం, చూద్దాం ఎలా ఉంటుంది experience.
Heavy traffic horn sounds వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. Please try to understand.
So మా గెస్ట్ హౌస్ నుంచి జస్ట్ ఒక సెవెంటీ టు ఎయిటీ మీటర్స్ బయటికి రాగానే మనకు ఇక్కడ ఒక మెయిన్ రోడ్ అనేది వస్తుంది. ఈ మెయిన్ రోడ్ పేరు ఇక్కడ వచ్చేసి లక్సా రోడ్ అంటారు అనమాట. ఈ లక్సా రోడ్ లో దీనా చాట్ బండార్ అనేది ఉంటుంది, అపోజిట్ గల్లీ అనమాట మనది. దీనా చాట్ బండార్కి అపోజిట్ గల్లీ. ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే దాదాపు కొన్ని పదులలో మనకి ఇక్కడ డైలీ శవాలను అనేది దహన చేస్తూ ఉంటారు, కానీ శవంలో ఎలాంటి స్మెల్ అనేది రాదు. అఘోరిలాగా అనిపించాడు మాకు, కొంచెం డౌట్ ఉంది. సో ఇతని మీదనే ఫోకస్ అంతా ఒక్కసారి చూద్దాం. ఎందుకో నాకు ఇక్కడ అఘోరి బాబా టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాడు ఇతను. సో జనాల్లో కొంచెం ఇతను ఒక్కడే కొంచెం డిఫరెంట్గా కనిపించాడు. సో ఇతన్ని ప్రజెంట్ ఫాలో అవుతూ వచ్చాము, బట్ మేము ఉన్నంతసేపు తను హైడ్ అయిపోయాడు. సో అతన్ని అబ్జర్వ్ చేయట్లేదని అబ్జర్వ్ చేసి ఇక్కడ చూడవచ్చు మనం, అఘోరి మాత టెంపుల్ అన్నమాట ఇది. అంటే అఘోరీలు అందరూ దైవంగా భావించేటువంటి టెంపుల్ ఇది, మణికర్ణిక ఘాట్లో ఉంది. ఈ టెంపుల్లో పూజ చేస్తున్నాడు అండ్ మమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు అతను. అండ్ వీడియో లాగ్ అవ్వడం వల్ల నేను ఏంటంటే మిగిలిన పార్ట్ అతను ఏం చేశాడు అండ్ శ్రీను అఘోరి శ్రీనివాస్ చెప్పినట్టు నిజమైన అఘోరీస్ ఉన్నారా ఇక్కడ కాశీలో అని చెప్పేది నేను పార్ట్ టూలో మీకు డీటెయిల్గా వివరించడం జరుగుతుంది. సో దయచేసి మీరు కంటిన్యూషన్ వీడియో చూడండి. అర్ధరాత్రి మణికర్ణిక ఘాట్లో అసలు ఏం జరుగుతుంది అనేది మీకు ఒక హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుంది. కంప్లీట్ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.